డబ్బులు వేస్ట్ అవుతాయి, టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ మీ మీద కేసు అవుతుంది. తొందరపడి తక్కువకు వస్తుందనో లేదంటే వేరే వాడు కుదువ పెట్టిండనో, చాలా మంది కుదువ పెట్టుకుంటున్నారు. అట్లా చేస్తే మాత్రం మీరు అనవసరంగా కేసుల పాలవుతారు. తప్పనిసరి బండి ఉంటే ఖచ్చితంగా లైసెన్స్ ఉండాల్సిందే, అలాగే బండికి నెంబర్ ఉండాల్సిందే. నెంబర్ దేనికోసం? యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు బండి ఫైండ్ అవుట్ చేయాలంటే నెంబర్ కావాలి కదా, దానికోసం అనమాట. ఖచ్చితంగా ఇవన్నీ జాగ్రత్తలు పాటించాలి. ఈ మధ్యన స్నాచింగ్లు కూడా అవుతున్నాయి. బండికి నెంబర్ ఉంటే ఈజీగా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరే ఇప్పుడు ఒక దొంగ దొరికిండు, పలానా పల్సర్ వెహికల్ ఉంది, నెంబర్ ప్లేట్ లేదు, అదే టైంలో అక్కడ స్నాచింగ్ అయింది, సేమ్ మీరు కూడా అదే బండిలో వస్తున్నారు, సేమ్ ఎల్లో టీ షర్ట్ వేసుకున్నాడు, అప్పుడు ఏమవుతుందా? నిన్ను ఫిక్స్ చేసుకుంటాం కదా. సేమ్ ఇది కూడా అంతే. ఇప్పుడు ఒక దగ్గర మీరు కూర్చొని తాగుతున్నారు, పక్కనే ఏదైనా జరిగింది, ఏదైనా రేపు జరగవచ్చు, మర్డర్ జరగవచ్చు, అది మీతో పాటే చూడలేదు, చీకట్లో కనపడలేదు, ఏమైతుంది, మేము స్పాట్కి వచ్చేస్తాం. ఆ టైంలో మీరు ఉంటారు, మీరేమవుతారు, కేసులో తెలియకుండా ఇరుకుతారా ఇరుక్కరా? అంతే. అదే చిన్న కేసు కాదు, పెద్ద కేసులో ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఫిక్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే మనం కీడెంచి మేలంచాలంటారు కదా, అట్లా చేసుకోవాలి. ఏదైనా సరే పోలీసు వారి సూచనలు ఉంటే తప్పకుండా పాటిస్తారా, పాటించరా? పాటించాలి. నెక్స్ట్ టైం మనం కనపడతారా? ఏదైనా సరే నీట్గా, బట్టలు కూడా నీట్గా ఉండాలి. ఏం లాభం లేదు.